ఈ పితృపక్షంలో స్వయం పాకదానంలో ఏమేమి ఇవ్వాలి అని నా సబ్స్క్రైబర్స్ కొందరు అడిగారండి. దానికోసమని ఈ వీడియో చేస్తున్నాను. గతించిన పెద్దలు అంటే అటు తండ్రి వైపు ఇటు తల్లి వైపు మన ఎడల సంతుష్టులై ఉండేలాగా చేసే విధానాలలో స్వయం పాకం ఒకటండి. గతించిన పెద్దలను ఉద్దేశించి ఇచ్చే స్వయం పాకం వారు పోయిన తిథినాడు కానీ, అమావాస్య నాడు కానీ, చంద్ర సూర్యగ్రహణాలప్పుడు కానీ, మహాలయ పక్షంలో ఏ రోజైనా కానీ, ప్రత్యేకంగా పెద్దల అమావాస్య నాడు ఇవ్వచ్చండి. స్వయం పాకం అంటే ఇంట Brahmana Bhojanam వీలు కానప్పుడు వారికి వారి కుటుంబీకులకు కనీసం ఒక్క పూటకైనా వండుకు తినేందుకు కావలసినవన్నీ అన్నమాట. ఇందులో తప్పక ఉండవలసినవి ఏంటంటే బియ్యం, నువ్వులు, బియ్యపిండి, ఉప్పు, బెల్లం, నూనె, నెయ్యి, పాలు, పెరుగు, పెసరపప్పు, మినప్పప్పు, ఆవాలు, మెంతులు, ఎండుమిర్చి, చింతపండు, అరటికాయ, కంద, తోటకూర, అల్లం, ఇతర కూరగాయలు, విస్తరాకులు, బంగాళాదుంపలు, ఉల్లి, వెల్లుల్లి, వంకాయలు, పెండలం లాంటివి ఇవ్వకూడదండి. అలాగే సముచిత Dakshana, పంచెల చాపు, చీర కూడా ఇవ్వచ్చు. స్వయంపాక బ్రాహ్మణునికి ముందే విషయం చెప్పి మన ఇంటికి ఆహ్వానించాలి. పితృదేవతలకు ఇచ్చే స్వయంపాకం మధ్యాహ్నం పదకొండు గంటల నుండి రెండు గంటల మధ్యన ఇవ్వాలి. ఇంటికి స్వయంపాకానికి వచ్చిన బ్రాహ్మణుడు గతించిన పెద్దల స్వరూపం అన్నమాట. అందుకని సాదరంగా ఆహ్వానించి కాళ్ళు కడుక్కోమని కూర్చుండబెట్టి మంచినీరు, పాలు లాంటివి ఇచ్చి కుశల ప్రశ్నలు అడిగిన తర్వాత సంకల్పంతో స్వయం పాకాన్ని చేతికి అందివ్వాలి. వారి చేత ఎందుకు తీసుకున్నామో, ఏ ఫలితాన్ని పొందుతారో మంత్రపూర్వకంగా చెప్పించి తడిసిన తెల్ల బియ్యంతో చేసిన అక్షతలు వేయించుకోవాలి. అక్షతల్లో పసుపు కలపకూడదండి. సాధ్యమైనంత వరకు ఆ రోజు ఇంట్లో సాత్విక ఆహార నియమాలు పాటించాలి.